తిప్పి తిప్పి చెప్పడం, తిట్టకుండా చెప్పడం ట్రంప్కి అలవాటు లేదు. ప్రచారంలో కనిపించింది అదే, ప్రమాణ స్వీకారం తర్వాత వినిపించింది కూడా అదే. ఏం చెప్పారో అది చేశారు, చేసేందుకు రెడీ అయ్యారు. అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న వెంటనే ఫటాఫట్ ధనాధన్ అన్నట్లు పనులు చక్కబెట్టే పనిలో పడ్డారు. చెప్పింది చెప్పినట్లు చేస్తాననేటువంటిది చూపించేస్తున్నారు. ఫస్ట్ డే తీసుకున్న నిర్ణయాలు వరల్డ్ వైడ్గా సంచలనంగా మారాయి. అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన వెంటనే ట్రంప్ చేసిన సంతకాలు చూస్తే మిగతా దేశాలకు గుండె దడ మొదలైంది. IT ఉద్యోగులపైన తనదైన స్టైల్లో సంచలన నిర్ణయాలు తీసుకుని షాక్ ఇచ్చారు. ప్రపంచ ఆరోగ్య సంస్థతో తెగదెంపులు చేసుకున్నారు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్లో రాజకీయ జోక్యం ఎక్కువైందని, చైనాకు అధికంగా నిధులు ఖర్చు చేస్తున్నారని, ఇది అమెరికాకు అన్యాయం అంటూ ఏకంగా ఆ సంస్థ నుంచి బయటకు వస్తున్నట్లు సంతకం చేశారు ట్రంప్. అమెరికాలోని కొన్ని సంస్థల్లో కరోనా నుంచి కొనసాగుతున్న వర్క్ ఫ్రమ్ హోమ్ విధానాన్ని రద్దు చేశారు. ఫెడరల్ ఉద్యోగులు అందరూ ఆఫీసులకు వచ్చి పనిచేయాలని ఆదేశించారు. ప్రభుత్వ ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ విధానాన్ని పూర్తిగా రద్దు చేస్తూ సంతకం చేశారు. పారిస్ వాతావరణ ఒప్పందం నుంచి కూడా వెనక్కి వచ్చేస్తున్నట్లు ప్రకటించారు. భూమిపై రెండు డిగ్రీల ఉష్ణోగ్రతను తగ్గించేలా తీసుకోవాల్సిన చర్యలపై ప్రపంచ దేశాలు చేసుకున్న ఒప్పందం ఇది. దీనికి కూడా గుడ్ బై చెప్తూ బయటకు వచ్చేశారు ట్రంప్. వస్తూ వస్తూ స్టేట్మెంట్ ఇచ్చారు. ఏ దేశానికి ఆ దేశం సెల్ఫ్ కంట్రోల్ చేసుకోవాలని సూచించారు. ఇక మరో కీలక నిర్ణయం, అమెరికాలో పుట్టే అందరికీ జన్మతా వచ్చే అమెరికా పౌరసత్వాన్ని రద్దు చేయటం. విదేశీయులు అమెరికా గడ్డపై బిడ్డకు జన్మనిస్తే ఆ పుట్టిన బిడ్డకు అమెరికా గ్రీన్ కార్డ్, అమెరికా పౌరసత్వం ఇవ్వటం ఇప్పటి వరకు జరుగుతూ వస్తోంది. అయితే ఇకపై అలా జరగదు. విదేశీయులు ఎవరైనా అమెరికా వెళ్ళి అక్కడి పిల్లలకు జన్మనిస్తే వాళ్లకు ఇక నుంచి అమెరికా సిటిజన్షిప్ ఇవ్వరు. ఇక టిక్ టాక్ నిషేధంపై డెబ్బై ఐదు రోజుల బ్రేక్ ఇచ్చారు. టిక్ టాక్లో వాటా కొనుగోలు, నియంత్రణ వంటి వాటిపై చర్చించి నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేశారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశంగా క్యూబాను బ్లాక్ లిస్టులో పెట్టడాన్ని తప్పుబట్టినటువంటి ట్రంప్ ఆ జాబితా నుంచి తొలగిస్తూ సంతకం చేశారు. ఇక ట్రాన్స్జెండర్స్ మగాళ్ళు మగాళ్ళు పెళ్లి చేసుకోవటం, ఆడవాళ్ళు ఆడవాళ్ళు పెళ్లి చేసుకోవటం, వాళ్లకు హక్కులు ఇవ్వటం వంటి అన్నింటిపైన నిషేధం విధించారు. ఇక నుంచి అమెరికాలో రెండు జెండర్స్ మాత్రమే ఉంటాయని, అవి మగ ఆడ మాత్రమేనని క్లియర్ కట్గా చెప్పేశారు. రెండు వేల ఇరవై ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఎన్నికల్లో అవకతవకలు జరిగాయంటూ ట్రంప్ మద్దతుదారులు అమెరికా క్యాపిటల్ హిల్స్ పై దాడి చేశారు. ఈ దాడికి సంబంధించి పదిహేను వందల మందికి విముక్తి కల్పిస్తూ సంతకాలు చేశారు ట్రంప్. నలభై ఏడవ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన కొన్ని గంటల్లోనే ట్రంప్ తీసుకున్నటువంటి సంచలన నిర్ణయాలు, అమలు దిశగా చేస్తున్నటువంటి ప్రయత్నాలు ప్రపంచ దేశాలను కలవరపాటుకు గురిచేస్తున్నాయి. ఏది ఏమైనా ట్రంప్ చెప్పాడంటే చేస్తాడంతే. ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలు ఆషామాషిగా ఏమీ లేవు. ప్రపంచ దేశాలను సైతం సందిగ్ధంలోకి నెట్టేసి ఆలోచింపజేసే విధంగా ఉన్నాయి.